Good morning all, అందరికీ వందనాలు. ఈరోజు వాక్యాన్ని మనం ధ్యానించుకుందాం. ఈరోజు మన వాక్యాంశము సహనము, పేషెన్స్. ఒక వ్యక్తి జీవితంలో నూతనపరచబడిన అనుభవంలోకి మారాలన్నా, రూపాంతరపరచబడిన అనుభవంలోకి రావాలన్నా ఆ వ్యక్తికి ఉండాల్సిన మొదటి లక్షణము సహనం అండి. ఒక అందవిహీనమైనటువంటి గొంగళి పురుగు సుందరమైన సీతాకోక చిలుకగా మారడానికి అది ఎంతో సహనం కలిగి ఉంటుంది. అది తన యొక్క లేయర్లో, తన గూడులో మరి ఎన్నో వారాల పాటు అది ఎదురు చూస్తూ ఉంటుందండి. ఎంతో సహనం కలిగి ఉంటుంది. ఈరోజు మన జీవితంలో దేవుని కార్యం నెరవేరడానికి మనం ఎంత సహనం కలిగి మనం జీవించగలుగుతున్నాం? మరి దేవుని కార్యం కొరకు మనం ఎంత ఓపికతో దేవుని దగ్గర మనం కనిపెట్టి జీవించగలుగుతున్నాము? మరి మనం వాక్యంలో చూసినట్లయితే రోమాపత్రిక 12వ అధ్యాయము 12వ వచనంలో, నిరీక్షణ గలవారై సంతోషించుచు శ్రమల యందు ఓర్పు గలవారై ప్రార్థన యందు పట్టుదల కలిగి యుండుడి. ఇక్కడ మనం వాక్యంలో చూసినట్టుగా నిరీక్షణ గలవారై సంతోషించుచు శ్రమల యందు ఓర్పు గలవారై ప్రార్థన యందు పట్టుదల కలిగి. మన యొక్క నిరీక్షణలో మనం సంతోషంగా ఉండాలి. మన ప్రార్థన యందు మనం పట్టుదల కలిగి ఉండాలి. ఈ రెండింటిని జతపరిచేదిగా మరి ఆ ఓర్పు, ఆ సహనం ఉంటుందండి. మన జీవితంలో మనం ఎంతవరకు సహనం కలిగి జీవించగలుగుతున్నాం? ఆనాడు అబ్రహాముకు దేవుడు వాగ్దానం చేసినప్పుడు ఆకాశ నక్షత్రముల వలె, సముద్రపు ఇసుక రేణుల వలె నిన్ను నేను దీవిస్తాను, నీకు సంతానం అభివృద్ధి చేస్తాను అని దేవుడు వాగ్దానం చేసినప్పుడు మరి అదే అబ్రహాము తన యొక్క కుటుంబాన్ని, తన స్వదేశాన్ని విడిచిపెట్టి తన భార్యతోనూ తన యొక్క లోతుతోనూ మరి వచ్చేస్తాడండి. అదే వాగ్దానం నెరవేరడానికి 25 సంవత్సరాల సమయం పడుతుంది. ఆ 25 లాంగ్ ఇయర్స్లో అబ్రహాము సహనముతో దేవుని యొక్క వాగ్దానం నెరవేర్పు కొరకు ఎదురు చూశాడే కానీ ఏనాడు కూడా మరి విసగలేదు, సనుక్కోలేదండి. మరి మనం గమనించినట్లయితే మరి అబ్రహాముకు ఇస్సాకు పుట్టినప్పుడు అతని వయస్సు 100 సంవత్సరాలు. ఆది కాండము 21వ అధ్యాయము 5వ వచనం మనం చదువుకున్నట్లయితే, అబ్రహాము కుమారుడైన ఇస్సాకు అతనికి పుట్టినప్పుడు అతడు 100 ఏండ్ల వాడు. మరి 75 సంవత్సరాల వయసులో దేవుడు అతనికి వాగ్దానం చేస్తే మరి 25 సంవత్సరాలు మరి అదే సహనము, అదే ఓపికతో దేవుని యొక్క కార్యపు నెరవేర్పు కొరకు మరి అబ్రహాము ఎదురు చూశాడండి. ఈరోజు మన జీవితంలో మనము ఎంత సహనం కలిగి మనం జీవించగలుగుతున్నాం? మరి ఎవరైనా మనకు తెలిసిన వారో, మన ఇరుగు పొరుగు వారో ఎవరైనా కొంచెం అభివృద్ధి అవుతున్నారు, మరి ఫలానా పని వారు చేస్తున్నందుకు గాను ఆ తప్పుడు మార్గాల్లోకి వారు వెళ్ళి బాగా సంపాదిస్తున్నారని మనకు తెలిసినప్పుడు మరి అనేక మంది ఆ మార్గాల్లోకి వెళ్ళిపోవడానికి వారు ఇష్టపడుతున్నారండి. కానీ దేవుని వాక్యం చెప్తుంది, కీర్తన గ్రంథం 37వ కీర్తన 7వ వచనంలో, యెహోవా ఎదుట మౌనముగా ఉండి ఆయన కొరకు కనిపెట్టుకొనుము. తన మార్గమున వర్ధిల్లు వాడిని చూసి వ్యసనపడకుము, దురాలోచనలు నెరవేర్చుకుని వాడిని చూసి వ్యసనపడకుము. తన దురాలోచనలు నెరవేర్చుకున్నవాడు, ఆ దుర్మార్గమైనటువంటి ఆ యొక్క మార్గాల్లో మరి ఆ వెళ్ళేటువంటి వారిని చూసి మీరు వ్యసన పడకండి. ఎందుకంటే అది తాత్కాలికమైనటువంటి వృద్ధి, అది తాత్కాలికమైనటువంటి అభివృద్ధి అండి. ఏదో ఒక రోజు దానికి రెట్టింపు వారు పడిపోవాల్సి వస్తుంది. మరి మనం ఎంత మాత్రం కూడా ఆ దుర్మార్గమైన దురాలోచనలు కలిగినటువంటి ఆ యొక్క మార్గాల్లోకి మనం వెళ్ళకూడదు. మనం మన దేవుని పట్ల విశ్వాసం కలిగి, ఆయన ఇచ్చినటువంటి వాగ్దానం పట్ల నమ్మిక కలిగి సహనముతో దాని కొరకు మనం ఎదురు చూడాలి. అదే క్రమంలో మంచిని విత్తుతూ మనం ముందుకెళ్ళాలని మన ప్రభువు మన నుండి ఆశిస్తున్నాడండి. గలతీ పత్రిక 6వ అధ్యాయము 9వ వచనం మనం చదువుకున్నట్లయితే, మనము మేలు చేయుట యందు విసుగక యుందుము, మనము అలయక మేలు చేసితినేమి తగిన కాలమందు పంట కోతుము. మనము మరి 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 సహనం కలిగి మేలు చేయడంలో మనం విసుగక మంచి మనం విత్తేవారమైతే తగిన సమయంలో మనం పంట కోసుకుంటామని దేవుని వాక్యము స్పష్టంగా చెప్తుందండి. ఈరోజు మన జీవితాల్లో మనం ఎంతవరకు సహనం కలిగి జీవించగలుగుతున్నాము? అదే సహనము మనల్ని దేవునికి అతి సమీపంగా మారుస్తుందండి. మనల్ని నూతనముగా నవీనంగా మార్చడంలో ఈ యొక్క పేషెన్స్, ఈ యొక్క సహనం అనేది ఎంతో చక్కగా మనకి ఉపయోగపడుతుంది. కీర్తనల గ్రంథము 27వ కీర్తన 14వ వచనం మనం చదువుకున్నట్లయితే, యెహోవా కొరకు కనిపెట్టుకుని ఉండుము, ధైర్యము తెచ్చుకుని నీ హృదయమును నిబ్బరముగా నుంచుకొనుము, యెహోవా కొరకు కనిపెట్టుకుని ఉండుము. యెహోవా కొరకు మనం కనిపెట్టుకుని ఉందాం. యెహోవా మరి కొరకు మన ధైర్యము తెచ్చుకుని మన హృదయాలను మనం నిబ్బరముగా మనం ఉంచుకుందామండి. మనం దేవుని కొరకు మనం కనిపెడదాం. ఆయన ఇచ్చిన వాగ్దానం నెరవేర్పు కొరకు మనం సహనం కలిగి జీవిద్దామండి. మనం కలిగి ఉన్నటువంటి ఆ యొక్క సహనము, ఆ యొక్క పేషెన్స్ మనల్ని దేవునికి సమీపంగా మనల్ని ముందుకు తీసుకెళ్తుందండి. ఆ యొక్క వాగ్దానము మరి నెరవేర్చబడడానికి మనకి అది ఎంతగానో ఉపయోగపడుతుందండి. మరి మన యొక్క విశ్వాస జీవితంలో మరి దేవుణ్ణి మనం నమ్మి విశ్వసించినటువంటి ఆ యొక్క విశ్వాస జీవితంలో మనం సహనం కలిగి జీవించాలని మన ప్రభు ఇష్టపడుతున్నారు. కాబట్టి మనం సహనం కలిగి జీవిద్దాం. దేవుని కొరకు నమ్మకమైన సాక్షులుగా మనం జీవిద్దాం. దేవుడు తన పరిశుద్ధ వాక్కును దీవించి ఆశీర్వదించును గాక. ఆమేన్.